ఉపసభాపతి రఘురామకృష్ణరాజుపై కూడా ఇక్కడ రాష్ట్ర స్థాయి టీడీపీ నేతలు కూడా పూర్తిగా విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక్కడ వారు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఎన్ఆర్పీ అగ్రహారం ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీకి 500-600 మెజార్టీ వస్తుంది సార్. అక్కడ ఇన్ఛార్జ్ చేయించుకుని ఎస్సీలకు డబ్బులు ఇవ్వద్దు అన్నాడు. నేనే 70% ఇస్తే 30% నేను ఇచ్చి ఉండి చరిత్రలో రాని మెజార్టీ మూడు పార్టీల నాయకులు కష్టపడి పనిచేసి ఆయన ఎమ్మెల్యేగాని గెలిపించాను సార్. అప్పుడు దాకా బాగున్నాడు సార్. ఎమ్మెల్యే అయ్యాక ఇంకా మొదలెట్టాడు సార్. నియోజకవర్గం అభివృద్ధినిది కలెక్టర్ గారి దగ్గర దాతల్ని అందరినీ సమీకరించి ప్రభుత్వం దగ్గర ఒక పైసా లేదు, నియోజకవర్గం నా సొంత డబ్బులతోటి నేను అభివృద్ధి చేసేస్తానని ఒక ముసుగేసి ఆ ముసుగు నేలలోని దోపిడీ మొదలెట్టాడు సార్. మా పర్మిషన్ లేకుండా మా ఆయన దగ్గర వైఎస్ఆర్ వాళ్ళని పెట్టుకుని కొంతమంది రౌడీలని 10 మందిని బయట వాళ్ళని తీసుకొచ్చి చుట్టూ పెట్టుకుని ఒక సైకో నాగరాజు నంది అంటే నంది, పండి అంటే పండి. కనీసం మహిళలు అంటే గౌరవం లేదు సార్. అటువంటి మహిళలు ఏదైనా పని మీద వెళ్తే ఆ మహిళలు ఏదైనా చెప్తే అది ఆయన ఇష్టం వచ్చి చెబుతాడు, అది వినాలి. లేదా కొత్తపల్లి నాగరాజుని అడుగుతాడు ఏంటని. కాదు ఇది ఏంటంటే ఏ మంది బయటకండి తోలు చేస్తాను అనుకున్నా పిచ్చ పిచ్చాసాలు ఎత్తావా కబడ్దారని మహిళల్ని ఎన్ని ఇబ్బంది ఎంత అడిలిపోతున్నారు సార్. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు ఆయన దగ్గరికి ఏమైనా పని చేసుకోవడానికి వెళ్తుంటే అడిలిపోతున్నారు. అది ఏ పేదోడి ఇల్లు ఎప్పుడైనా తీశాను సార్? దారుణాదారుణం సార్. కలెక్టర్ గారు ఈయనకి బానిస సార్. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ కాదు ఆవిడ, రఘురామకృష్ణరాజుకి కలెక్టర్ ఆవిడ. ఎస్పీ గారు పశ్చిమ గోదావరి జిల్లాకి ఎస్పీ కాదండి, రఘురామకృష్ణరాజుకి బానిస. నుంచోమంటే నుంచండి, కూర్చోమంటే కూర్చుంటాడు. అది ఏం చెప్తే అదే, ఎదురు మాట్లాడటానికి వీల్లేదండి. వెళ్ళిపోయిన డిఎస్పీ ఉన్నాయండి, ఎన్ని అరాచకాలు చేశాడండి. ఆ డిఎస్పీని అడ్డం పెట్టుకుని కోడి పందాలు, పేకాటలు, ఉండి మండలం, ఆకిడి మండలం అన్నీ ఈయనే మద్యం షాపులు. ఎవడో అంటే పేపరోడు ఒక నాయకుడు ఎమ్మెల్యే మీద స్టార్ట్ చేస్తున్నాడని ఏదో గాలివార్త రాశాడండి. మా బామ్మద్దులు బెదిరించేసి, మా మేనల్ని బెదిరించేసి లోన్ ఏం చేస్తానండి, చంపించేస్తాను నాగరాజు, ముందు ఆయన అర్జెంట్గా ఎవరో ఫర్మాయిష్ చంపించేయి. ఏంటి అసలనే ఏమనుకుంటున్నావా నువ్వు? జగన్ ఇతను వ్యతిరేకించాడు అంటుంది. దేనికి వ్యతిరేకించాడు జగన్నే? నీ స్వార్థం కోసం నువ్వు కన్నాలేసిన బ్యాంకు దోపిడీలన్నీ కూడా జగన్ రద్దు చేయమన్నావు. అతను రద్దు చేయనంటే నువ్వు మీ పార్టీ వ్యవహారం నువ్వు చూసుకున్నావు. ఆ కాల్ చేస్తాడని ఇంట్లో ఎందుకు వెనకెందుకు పారిపోయావు? ఎస్సీ ఎస్టీకి వెళ్ళి పెట్టేస్తున్నాడు నా మీద అన్నావు. వచ్చి దమ్ముగా వ్యవహారాన్ని ఉండాలి కదా నువ్వు ఎంపీగానే. ఢిల్లీలో రచ్చబండ పెట్టి ఏదో నాలుగు మాటలు చెప్పేసి కాలక్షేపం చేసేసి 4 సంవత్సరాలు నువ్వు మా తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మా తమ్ముడు లోకేష్ గారు ఇంట్లో దాక్కున్నారంట పోరాటం చేస్తామనేసి. ఈయన జగన్ మీద పోరాటం చేసి అంట సార్. తెలుగుదేశం పార్టీని అధికారంలో, కూటమిని అధికారంలో తీసుకొచ్చాడంటే ఈయన ఈ సైకో ఎమ్మెల్యే. ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అంటే అసలు ఎవరిని ఇబ్బంది పెట్టిందా? ఏంటి చర్చిలు కొలుతా అంటే నీకు అధికారం ఎవడిచ్చాడు? చర్చిలు కొలిచే అధికారం మసీదులు కొలుతావా? కాబట్టి జాగ్రత్త. ఏదైనా ఊరంతా అదిలిపోతున్నారు సార్. ఈడికి కుయ్యి కుయ్యి మోతంటే అయ్యి బాబు ఏది కొట్టేస్తాడు, ఏం చేసేస్తాడు, ఏ ఆర్డర్ వేసేస్తాడు. రైలు చెరువులు, చేపల చెరువులు అడులు ఏంటి మాకు ఈ కర్మ ఏంటని.
వసూలు అసలు వసూలా సారా? నిజంగా చెబితే ప్రతి గ్రామంలో కూడా 72 గ్రామాల్లోని ఈయన అనుచరులు ద్వారా ఈయన వసూలు చేసేది. ఎవరి దగ్గర ఎంత వసూలు చేశారు? మా నాయకుడు కలిదిండి రామచంద్రరాజు గారు ప్రతి గ్రామంలో కూడా చెరువులోని వాళ్ళు ఎదుర్కొన్న పోరంపోకు వాళ్ళనే చూసుకుని వాళ్ళే అనుభవించాలి. రేపొద్దున్న మళ్ళీ ఎవరన్నా అదే ఇచ్చేస్తే రేపొద్దున వాళ్ళు చెరువులు తగిన ఇబ్బందులు వస్తాయని భవిష్యత్తు చూసి ఎవరైనా చేసుకోమని శివగారు కూడా అండి. అసలు ఏ రైతు జోలికి కానీ, ఏ పేదోడి జోలికి కానీ, ఎవరి జోలికి కానీ అందరినీ ఎంతో ఇది కానీ ప్రేమించారు సార్.
ఎన్నికల్లో ఆల్రెడీ 40 కోట్లు ఖర్చు పెట్టారు, అవి వసూలు చేసుకుంటా వచ్చారని చెప్పి అంటున్నారు. నిజమేనా?
అది ఏంటంటే సార్, ఇతను సొసైటీలు అన్నీ కూడా మా రాజులకు అమ్మేశాడు సార్. బీసీకి ఒక్కడికి ఇవ్వలేదు సార్. ఎందుకు ఇవ్వలేదు అనుకున్నారు? బీసీకి బీసీ అయితే ఎంతో డబ్బులు ఇవ్వలేడు. మా రాజు అయితే ఏం చేస్తారంటే సగ్గాన్ని రెండో గంట వాడికి తెలకుండా మూటలు కట్టేసి పట్టుకెళ్ళి ఇచ్చేస్తారు సార్. బీసీ అయితేనే కొద్దిగా ఇచ్చినా బయట అల్లరి చేస్తాడు. మా వాళ్ళు అయితే అల్లరి చేయరు. రెండో గంట వాడికి వెళ్తే మనల్ని చంపేస్తాడని భయం కదండి. మా రాజులకి ఎక్కువ భయం సార్, భయంతో బతుకుతున్నారు ఇప్పుడు. అసలు అయ్యి బాబోయ్, అసలు ఉండిలో ఉన్న శత్రువులు అందరూ అదిరిపోతున్నారు ఈ పేరు చేతే. ఏం చేశాడు అనుకున్నారు యూత్ క్లబ్కి ఆ నరసింహరాజు నామినేషన్ వేశాడంట. ఈ రాజులందరినీ కాకేశాడు, తాట తీసేస్తాను నేను. అసలు వార్నింగ్ ఇస్తేనంటే రాజులందరూ చేసి సార్ సార్ మీరు ఏది చేస్తే సరే సార్. 40 కోట్ల గురించి ఏంటంటే సార్,
ఏమండి ఎలక్షన్కి
ఎలక్షన్కి 40 కోట్లు ఖర్చు చేశాడు అంటున్నాడు అతను. ఆ 40 కోట్లు నాకు పంపేయండి, మీ ఇష్టం వచ్చిన వాళ్ళు వేసుకోండి అన్నాడండి. అప్పుడు నన్ను 72 గ్రామాల Telugu Desam party, Janasena party, BJP party వాళ్ళు ఏమన్నారంటే, వడ్డీరాజు గారు మీరు గళం ఇప్పండి సార్, ఆయన ఎస్సీలకు డబ్బులు ఇవ్వలేదు, కదిమోళ్ళకి ఇచ్చాడు. మీ అన్ని గ్రామాల్లో కూడా మేము ఎవరికి 2000 ఇచ్చాడో మేము పోజేసి ఇచ్చేస్తాం సారు, చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకోండి, ఆయన డబ్బులు ఆయనకి పంపేసి, మహాప్రభు మీ మా నియోజకవర్గానికి వద్దు నువ్వు, మాకు మా అబ్బాయి రాజులు అంటే అండి సామాన్య కార్యకర్తనే మా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా డిసైడ్ చేయండి సారు. ఏ పార్టీకి అఫ్ఘాన్ సిపిఎం నాయకులు ఏమన్నా, సిపిఐ సిపిఎం నాయకులు ఏమన్నా దేశద్రోహులా సారు? ఉండిలోని సిపిఎం ఆఫీసు సిపిఐ ఆఫీసు పడగొట్టించేశాడు. నీకు ఎవడిచ్చాడు అధికారం? ఏమనుకుంటున్నావు? మత సామరస్యానికి మారుపేరు ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అండి. ఏ ఎస్సీని కానీ, ఏ బీసీని కానీ, ఏ ముస్లింని కానీ, కతిమ అగ్రకుర్రాళ్ళందరినీ గౌరవంగా చూసి ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అండి. కుప్పం కంటే మంచి నియోజకవర్గం ఉండి తెలుగుదేశం పార్టీ అండి.
ఇప్పుడు ఎలా ఉందండి?
ఇంకా కుక్కలు సించిన ఇస్తరు చేసేసాడు సార్. నన్ను చంపేస్తాడని సార్, చంపేసానికి ఆర్డర్ జారీ చేసేసాడు. రాత్రి నేను ఈ ప్రెస్ మీట్ ఇచ్చాక అసలు మొత్తం అందరూ వచ్చేసి రాత్రి తర్వాత మొత్తం ఇళ్ళన్నీ ఖాళీ లేదు, అందరు కూర్చుని ఉన్నారు సార్ మొత్తం అందరూ. ఏంటన్నాను నేను, ఏంటంటే అయ్యి బాబు చంపేస్తాడు అక్కడ ఉంచాడు అన్నాడు. చంపానరా బాబు, నన్ను చంపేశాడు అనుకో, నేను చెప్పాను మా లోకేష్ బాబు నేను, మా అచ్చెన్నాయుడు పోరాట అచ్చెన్నాయుడు నేనే వచ్చి మీరు నా జెండా నా మీద కప్పి నివాళులు అర్పించి వెళ్ళమన్నాను. కళ్ళు తెరుతారు ఈ దుర్మార్గుడిని, నేను సచిన రోజునే వీడు సమాధి అయిపోతాడు. పెట్టాను, చంద్రబాబు నాయుడు గారికి పెట్టాను, లోకేష్కి పెట్టాను, నన్ను చంపేస్తాను అంటున్నాడు అని. కానీ నేను సాగుకు చాడను సార్, సంతోషించాను సార్. సుప్రీంకోర్టు స్టే రద్దు చేసిందండి, మాకు దరిద్రం వదిలిపోతుంది ఎక్కడి నుంచి అని. అందరూ, నేను కాదండి, ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరూ కూడా సంతోషించారు. దరిద్రం వదిలిపోతుంది ఇచ్చని మనకు పోతాడు వీడు, అద్దెకి నేరగాడండి. 420 సిబిఐ రికార్డులు ఏముందా? కబడ్డారు జాగ్రత్త, తెలుగుదేశానికి నీకు సంబంధం లేదు, మాది తెలుగుదేశం, మా పార్టీని మేము కాపాడుకుంటాం, తెలుగుదేశం పార్టీని మళ్ళీ పూర్వవైభవం తీసుకొస్తాం, పేదోళ్ళని కాపాడుకుంటాం, చర్చిలకు కానీ మసీదులకు కానీ మత సామరస్యాన్ని కాపాడుకుని మేమందరూ ఒక కుటుంబం లేక ఉండి నియోజకవర్గాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ పూర్వవైభవం రావడానికి నాకు అవకాశం ఇవ్వమని.
గతంలో పేదలు ఎప్పుడన్నా ఇంత ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయి ఆల్రెడీ.
అసలు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా ఎప్పుడు ఇబ్బంది పడలేదు సార్.
అంటే కాలువ గట్ల మీద ఉన్న వాళ్ళు పేద
అతను చేసేదే నేను డెవలప్ చేస్తానన్నాడు, ఎక్కడ డెవలప్ చేశాడు? మోసం అంతా. అతని దోపిడీ కోసం ఇలా కలెక్టర్ని అడ్డం పెట్టుకుని కలెక్టర్ని ఇది ఆయన చేసి, అతని దగ్గర ఒక పైసా లేదు, ఒక పైసా తేలేదు ఎలక్షన్కే. ఇక్కడ అందరి దగ్గర దోసేసి ఎలక్షన్ చేశాడు. ఇప్పుడు ఇక్కడి నుంచి మొత్తం మూటలు కట్టుకుని వెళ్ళిపోయి వరుసటి ఇంకా స్థలాలు ఇయ్యి వ్యవహారం
ఏ స్థాయిలో ఉందంటారు వసూళ్ళు?
అసలు ఉండి చరిత్రలో ఎవరు ఎరగం సార్. వైఎస్ఆర్ అధికారంలోకి వచ్చింది గవర్నమెంట్, సర్రాజు వచ్చాడు, అసలు ఎవరు తప్పు చేయలేదు సార్. లేని మనం అసలు తప్పు చేయలేదు. ఒకవేళ సర్రాజు గబ్బాలను ఏదైనా తెలిసి తెలవక చేస్తే మేము అటాక్ ఇస్తే వెంటనే కన్విన్స్ అయిపోయాడండి. ఇది కాదు, అది కదండి. ముఖ్యమంత్రిని లక్ష చేయడం అంటుంది, ప్రధానమంత్రిని లక్ష చేయడం అంటుంది. ఈ 3 సంవత్సరాలు నాదే. ఎస్సీలు ఏమంటున్నాడు అనుకుంటున్నారు? మీరు మతం మార్చేయండి, కాల్ చేసుకోండి మీ శవాలని, పాతానికి వీల్లేదు, మీకు అక్కడి నుంచి వస్తాం తాళాలు, మీరు పాతానికి హిందూ మతంలోకి వచ్చామంటున్నాడు క్రిస్టియన్స్ని. ఏంటండి అసలు? అసలు నీకు అధికారం ఎవడిచ్చాడు? ఎమ్మెల్యే అంటేనే నాయకుడు కాదు, సేవకుడు. మనం లేదనుకోకూడదు సార్. శివకుడు సేవకుడిగానే పనిచేశాడు. ఎవరికి ఇష్టం ఇబ్బంది వచ్చినా, మంచి వచ్చినా, చెడ్డ వచ్చినా, పెళ్ళైనా, ఎస్సీ పేట వచ్చినా, చర్చిలకు వచ్చినా, మసీదులకైనా సరే నాటికి ఎంతో ఇచ్చేవాడు, లేకపోతే మాతోటి ఇప్పించేవాడు అండి.
సార్ ఫైనల్ నాయకత్వం
అయ్యా మాకు ఈ దుర్మార్గుడు వద్దు సార్, ఈ దుర్మార్గుడు ఆ డబ్బు ఆడికి ఇచ్చేస్తాం సార్ మేము.
ఎంత మీకు ప్రాణహాని ఉందంటున్నారు, రక్షణ కోరుకుంటున్నారు ఏమన్నా?
అసలు ఈ నన్ను చంపించేసాడు అనుకోండి, ఇంకా ఆ రోజు అయిపోయిందండి అసలు చరిత్ర. తెలుగుదేశం పార్టీ ఉండి నియోజకవర్గాలు బతికిపోతుందండి.
రఘురామకృష్ణ వద్దంటారు ఉండికి, ఇంకా తెలుగుదేశం ఉండకూడదంటారు.
మీరు కావాలంటే వెళ్ళండి, మూలన్న ముసలిని అడగండి. ఆ దుర్మార్గుడు మాకు వద్దు బాబోయ్ అంటున్నారండి. నువ్వు మట్టికి మాకు వద్దు, మా నియోజకవర్గానికి వద్దు, మా నియోజకవర్గం కార్యకర్తలు వద్దు, కాదని ఉన్నా సరే నీ డబ్బులు పెట్టి తెలుగుదేశం పార్టీని ఉండి నియోజకవర్గంలోని పేదల్ని, జనసేన పార్టీకి నాయకుల్ని, కార్యకర్తల్ని, బీజేపీ కార్యకర్త నాయకుల్ని, కార్యకర్తలు అందరినీ కూడా ఏమాత్రం టచ్ చేసావా ఇంకా ప్రళయమే ఉండి నియోజకవర్గం అంతా లేచిపోతుంది.
మీరు ఇచ్చేస్తే సిద్ధం. ఇప్పుడు పోటీ చేస్తారు మీరు ఆయన మీద?
అసలు రెడీ చెప్పాను కదండి, మా నాయకుడు అవకాశం ఇస్తే నేను పోటీ చేస్తాను, అతనికి డిపాజిట్ వస్తే ఉండి సెంటర్లో బోర్ కోసేసుకుంటాను. సవాల్.
ఉండి నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే టీడీపీకి కంచుకోటగా ఉన్నటువంటి నియోజకవర్గం ఉందో ఈ నియోజకవర్గాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా బేటల బారే విధంగా పూర్తిగా టీడీపీని లేకుండా చేసేటువంటి కుట్రలు కూడా రఘురామకృష్ణరాజు చేస్తున్నారని చెప్పి ఆయన కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ నుండి ప్రతి గ్రామంలో కూడా ప్రతి చిన్న కార్యకర్తను అడిగినా కానీ రఘురామకృష్ణరాజు చేసేటువంటి అరాచకాలు కూడా పోసుగుచ్చినట్టు చెబుతారని చెప్పి ఆయన కూడా స్పష్టం చేస్తున్నారు. పూర్తిగా రఘురామకృష్ణరాజు కబంధ హస్తాల నుంచి కూడా ఉండి నియోజకవర్గాన్ని కాపాడాలి, టీడీపీకి సంబంధించిన పార్టీని కూడా కాపాడాలని చెప్పి వారు కూడా వేడుకున్న పరిస్థితి కూడా కనపడుతుంది.